Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు కదా. సో ఈ రోజున మనకైతే ఇరవై మూడో తారీఖున ఏమైనా రైతులకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చాయా, అలాగే రేపటి రోజున ఇరవై నాలుగో తారీఖున ఎంతమందికి అయితే వస్తుంది అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో రైతులకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎంతవరకు అయితే ఇవ్వబోతున్నారు అనే విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఒక్కసారి మీరైతే వీడియోని మాత్రం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమంది అయితే వస్తుందో అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే వీడియో మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం వచ్చేసి రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ ముందైతే తీసుకురావడం అయితే జరిగిందండి. అప్పటి నుంచి మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏమైనా వచ్చాయంటే కేవలం మనకి ఒక పంటకు మాత్రమే ఇవ్వడం అయితే జరిగిందండి. అది కూడా అందరికైతే రాలేదు. కేవలం నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చిందండి. ఇప్పటి నుంచి మన తెలంగాణలో పది ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు వస్తాయని మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన బడ్జెట్లో వచ్చేసి మనకైతే ఈసారి బడ్జెట్ సమావేశం జరిగింది కదా, దాంట్లోనే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అయితే మేమైతే రైతులకు అందిస్తున్నాం అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఆ విధంగా చూసుకుంటే మన తెలంగాణలో అందరికీ అయితే రైతులకైతే డబ్బులు అయితే వస్తాయి. కానీ ఇప్పుడు దాకా మన తెలంగాణలో కేవలం నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే రైతులకు ఖాతాలు అయితే జమ చేసిందండి. అది కూడా మూడు నెలల నుంచి చేసింది. దానికి కారణం ఏంటంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఈసారి గవర్నమెంట్ ఏదైతే ఉందో అదైతే చెప్పడం అయితే జరుగుతుందండి. మీకు ఒక డౌట్ అయితే ఉండవచ్చు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ విధంగా ఎందుకు చేయలేదు, ఇప్పుడు ఎందుకు చేస్తుందని. సో మీరైతే ఏ విధంగా అనుకుంటున్నారో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మన తెలంగాణలో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది ఇస్తుంది కాబట్టి ఈ రోజు నుంచి మనకైతే రావడం అయితే లేదండి. సో రేపటి నుంచి అయితే వస్తాయి కాబట్టి మీరు తప్పకుండా వచ్చేసి మనకైతే రేపటి వచ్చిన ఆరు ఏడు ఎకరాలు కలిగిన వారికైతే ఈ వారం రోజులు అయితే వచ్చేసి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. దీంతో పాటు ఇంకా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఇప్పుడైతే రావడం అయితే లేదు. వచ్చే యాసంగి పంట కాకుండా మనకైతే ఇప్పుడు ఏదైతే ఉందో వానాకాలం సీజన్ దాని నుంచి వచ్చేసి అందరికైతే అప్లికేషన్స్ అయితే అప్రూవల్ అయితే అవుతాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పారండి. అలాగే మన తెలంగాణలో గతంలో చూసుకుంటే మన భూముల కోసం వచ్చేసి ఏదైతే సర్వే అయితే చేపించామో ఆ సర్వే ప్రకారంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఇప్పుడైతే దాని అయితే కరెక్షన్ అయితే చేపించొచ్చట. మన తెలంగాణలో భూ భారతి ఒక అఫీషియల్గా వెబ్సైట్ అయితే ఓపెన్ అయితే చేశారు కదా, దాని నుంచి మీరైతే చెక్ చేసుకోవచ్చు. అలాగే మార్చాలంటే మార్చొచ్చు అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.